సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. పోలీసుల అదుపులో బారాస నేత క్రిశాంక్. సో ఇప్పుడే మనం చూసుకోవచ్చు, తెలంగాణలో ఊహించని ట్విస్ట్ అయితే తగిలింది. ఉస్మానియా విశ్వవిద్యాలయం మెస్ల మూసివేతపై దుష్ప్రచారం చేసిన కేసులో బారాస నేత క్రిశాంక్, ఓయూ విద్యార్థి నాగేంద్ర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిద్దరూ హైదరాబాద్ నుంచి కొత్తగూడెం వెళ్తుండగా పంతంగి టోల్గేట్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. ఏటా వసతి గృహాల మెస్లు మూసివేతపై ఉస్మానియా విశ్వవిద్యాలయం అధికారులు ఉత్తర్వులు జారీ చేస్తూ ఉంటారు. ఈ ఏడాది కూడా అధికారులు సర్క్యులర్ జారీ చేయగా వాటిపై సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేసి చేసి విశ్వవిద్యాలయం ప్రతిష్టకు భంగం కలిగించినట్లు ఓయూ అధికారులు అయితే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసి పోలీసులు అయితే క్రిశాంక్, నాగేంద్రలను అదుపులోకి తీసుకుని ఓయూ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే చేశారన్నమాట. సో వీరిద్దరు కూడా సో బారాసకు సంబంధించిన క్రిశాంక్ సంబంధించిన అంటే బారాకు సంబంధించిన నేతలు అనమాట, బారాసకు సంబంధించి. సో వీరిద్దరు కూడా దుష్ప్రచారం చేయడం వీరందరినీ పోలీసులు అయితే తీసుకున్నారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఇప్పుడు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.